Eagle Media ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు నెక్కంటి సుబ్బారావు, ఆచంట, ఆంధ్రప్రదేశ్. నేను అరవై ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాను ఆచంట గ్రామంలో. మా నాన్నగారు వ్యవసాయం చేసేప్పుడు మేము చిన్నవాళ్ళం. అప్పుడు కిచలి సాంబా అనే ఒక వెరైటీ ఉంటుందండి, దాని పేరు కిచలి సాంబా. అవి పండించి ఇంట్లో భోజనానికి అవే ఉంచేవారు మా నాన్నగారు. చాలా రుచికరంగా ఉండేది. నూట యాభై రోజుల పంట, చాలా రుచికరంగా ఉండేది, పడిపోయేది కాదు, మంచి సన్నధాన్యం, చాలా బాగుండేదండి. అవే భోజనం తినేవాళ్ళు సాంబా అనేది. దాన్ని బాపట్ల పరిశోధనా కేంద్రం వారు, ఆంధ్ర ఆంగ్రో agriculture యూనివర్సిటీ వాళ్ళు ఆ కిచిలి సాంబాని, తైచునేటు వన్ పడిపోని రకాన్ని, చైనా వెరైటీ మషూరిని మూడును సంకరపరిచి BPT యాభై రెండు సున్నా నాలుగుని తయారు చేశారు. కిచిడి సాంబా, మషూరి, తైచునేటు వన్ పడిపోకుండా ఈ మూడు వచ్చేసి కిచిడి మన BPT యాభై రెండు సున్నా నాలుగు సాంబా మషూరిని తయారు చేశారు. ఢిల్లీలో ఐఆర్ఐ వాళ్ళు కూడా పూసా సాంబాని వాళ్ళు కూడా దీన్ని అగ్గి తెగులును పొడ తెగులు వస్తుంది, దీని బియ్యం మాత్రం అత్యంత రుచి, దాని త దాని రుచికరమైన వెరైటీ ఇంతవరకు ఏ శాస్త్రజ్ఞులు కనిపెట్టలేకపోయారు. అంత రుచికరమైన రకమైన BPT యాభై రెండు సున్నా నాలుగు బాపట్లో తయారైంది. దాన్ని ఢిల్లీలో ఐఆర్ వాళ్ళు అగ్గి తెగులను పొడ తెగులు రాకుండా పూసా సాంబాని విడుదల చేస్తారు. నాకు ఇచ్చారు, చాలా బాగా పండింది. అందరికీ కొన్ని ఐదు ఆరు వందల మంది ఫ్రీగా సీడ్ ఇచ్చారు, బాగా పాపులర్ అవుతున్నారు. ఇప్పుడు అదే బాపట్లో ఇంకో వెరైటీ తయారు చేస్తారు, కానీ రుచి దీని అంత రుచి లేదండి. ఏ వెరైటీలోనూ BPT యాభై రెండు సున్నా నాలుగు అంత రుచి ఏ వెరైటీలోనూ ఉండదండి. అంత రుచికరమైన బియ్యం ఇంతవరకు ఎవరు తయారు చేయలేరు. దాని నుంచే అగ్గి తెగులు రాకుండా చేస్తే ఢిల్లీలో చేశారు తప్ప దా రకమైన రకం ఎక్కడా లేదు, ఇప్పటికి రాలేదు కూడా. అటు వరంగల్లోనూ అటు ఢిల్లీలోనూ ఎక్కడెక్కడ చేసినా దానితో దాని రుచికరమైన రుచి బియ్యానికి ఏ దానికి లేదండి. కారణం అందులో కిచలి సాంబా ఉండటమే కారణం. అది పూర్వం మా నాన్నగారు ఉన్నప్పుడే ఉండేది. అది ఇక్కడే తయారైంది సామర్లకోటలోను. ఆ కిచిలి సాంబా వాడేవారు భోజనాలకి, మిగతా అన్ని అక్కుళ్ళు కృష్ణట్లు వేసుకునేవారు. సాంబా మసూరికి అంత పేరండి. యాభై రెండు సున్నా నాలుగు అంటే అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని దేశాల్లోనూ కూడా అదే పండించుకు తింటున్నారు. ఆ బియ్యమే ఖరీదు ఉన్న బియ్యం అన్నిటికంటే కేజీ అరవై రూపాయలు మినిమం ఉంటుందండి.